Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. పీఎం కిసాన్ పదహారో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఇంకా జమ కాని రైతుల ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు. అలాగే వెంటనే ప్రతి రైతు కూడా ఇలా చేసిన వెంటనే వారి యొక్క ఖాతాలో పదహారో విడతకు సంబంధించి అలాగే ముందు ఏమైనా పెండింగ్ ఉన్న అమౌంట్ అనేది కూడా పొందినటువంటి రైతులు మరలా పొందవచ్చనైతే అంటే వారందరికీ కూడా మరొక అవకాశం అయితే కేంద్ర ప్రభుత్వం కల్పించింది. అలాగే వెంటనే కూడా ప్రతి రైతు ఇలా చేస్తేనే వారి యొక్క ఖాతాలో పీఎం కిసాన్కి సంబంధించి నిధులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలో కూడా జమ అవుతాయనైతే మరొకసారి స్పష్టం చేసింది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో ఎప్పటికప్పుడు పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ పదహారు విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొందినటువంటి రైతులు, అలాగే ముందు ఏమైనా పెండింగ్ ఉన్నటువంటి రైతులు కూడా చింతించాల్సిన అవసరం అయితే లేదు. వారి యొక్క ఖాతాలో పీఎం కిసాన్కి సంబంధించిన నిధులు అనేది కూడా మరలా అయితే అంటే డబ్బులు అనేది కూడా పెండింగ్ ఉన్న అమౌంట్ అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో కూడా జమ చేస్తున్నారు. కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. మీరు ప్రతి రైతు కూడా ఎవరికైనా డబ్బులు అనేది కూడా జమ కాని రైతులు ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేశారంటే మీ యొక్క కార్డు నెంబర్ అలాగే మీ మొబైల్ నెంబర్ అనేది కూడా ఎంటర్ చేశారంటే అక్కడ ఓటీపీ అనేది కూడా అడుగుతుంది. ఓటీపీ అనేది కూడా ఎంటర్ చేసి మీ యొక్క డీటెయిల్స్ అంటే స్టేటస్ అనేది కూడా ఎందుకు డబ్బులు అనేది కూడా జమ అవ్వలేదని కూడా మీకు అక్కడ తెలుస్తుంది. ఈకేవైసీ ఏమైనా పెండింగ్ ఉన్నట్లయితే మరలా ఈకేవైసీ చేయించుకునేదానికి కేంద్ర ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చింది. అలాగే మీ యొక్క దగ్గరలో ఉన్న మీ సేవ కేంద్రాలను సంప్రదించినట్లయితే ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేస్తారు. లేదా మొబైల్లో కూడా చెక్ చేసుకోవచ్చు. పీఎం కిసాన్ యాప్ అనేది కూడా డౌన్లోడ్ చేసుకొని పూర్తి వివరాలు అనేది కూడా అక్కడ తెలుసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. వెంటనే కూడా ప్రతి రైతు కూడా లింక్ అనేది ఓపెన్ చేసి చెక్ చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.